ఎన్ని రోజులు ఉన్నావు నార్మల్గా అగోరితో అగోరితో ఎన్ని రోజులు అంటే ఒక టూ మంత్స్ అనుకుంటా జర్నీ టూ మంత్స్ జర్నీ ఎటు తిరిగే వాళ్ళు నార్మల్ నాకు డౌట్ ఏంటంటే అంటే టెంపుల్స్కే తిరిగిపోయేవాడు టెంపుల్స్ తీసుకెళ్ళి దర్శనం చేసుకోవడం పడుకోవాలి అనుకుంటే పెట్రోల్ బంక్ దగ్గర నైట్ ఆపేసి పడుకోవడం ఫుడ్ అంటారా భక్తులు ఉంటారు కదా ఇప్పుడు అంత ఫేమ్ అయిన అతనికి ఆ కార్ చూసే ఆ స్టిక్కరింగ్ అయిన చూసే వచ్చేస్తారు వచ్చి ఐదు వందలు గాని వెయ్యి రూపాయలు గాని లేదా పెట్రోల్ ఫుల్ ట్యాంక్ చేయించడం భోజనం వండి తీసుకురావడం తనకి బట్టలు పెట్టడం ఇవన్నీ జరిగినాయి అనమాట ఆ అలా చూసుకుంటే రోడ్డు మీద వెళ్లే వాళ్ళందరూ ఒక పది ఇచ్చినా గాని ఒక వంద మంది పది ఇచ్చారనుకోండి ఎంత అవుతుంది పదివేలో వెయ్యి రూపాయలు ఎందు అవుతుంది రోజుకి ఒక పాతిక ముప్పై సంపాదిస్తాను అనుకోండి అలాగా రోజుకి పాతిక ముప్పై పాతిక ముప్పై పెట్రోల్ ఫ్రీయే డబ్బులు ఫ్రీయే తిండి ఫ్రీయే ఇంకేముంది ఏసీ ఆన్ చేసుకొని చల్లగా కూర్చుని తోలడం రోజుకి ఇరవై వేలు ముప్పై వేలు పడిపోయి కూర్చునే కదా నేనే పక్కన కూర్చున్నా కదా లెక్క లెక్క ఒక్క సారానికుంటే ఫౌన్ చేసాం మనీ మొత్తం అంటే ఓన్లీ గుడ్లకు వెళ్ళి పెట్రోల్ ముంక్తో పడుకోడం అంతే అంతే ఇల్లు సెపరేట్ గా ఏముండవు ఈ టూ మంత్స్ లో నువ్వు లేవు మరి అప్పుడు ఇప్పుడు చేయలేదా చేయలేదు వడగలేదు అంటే ఆశ్రమం పెడదాము అని చెప్పనే ఇంకా ఏదో చెప్పుకుంటూ ఇంకా తెలిసిందే కదా ఒక నమ్మి వెళ్ళడం మా ట్రాన్స్ లో ఉన్నాము అంటే అతను చెప్పింది దైవం లాగా ఇంకా పూజిస్తూ ఉంటాం అనమాట నేను ఒకటి నేను ఒకటి చూసాను మధ్యలో నువ్వు వచ్చేసావు ఈ టూ మంత్స్ గ్యాప్ లోనే ఒక త్రీ వీక్ స్కూల్ తీసుకొని వాళ్ళు మీ వాళ్ళు తీసుకొని రావడం జరిగింది కదా వచ్చేసింది నువ్వు మళ్ళీ పారిపోయి పిలిపి పారిపి పిలిపోవ నువ్వు పారిపోయి అంటే పారిపోయే అనుకోండి అలాగే నా సొంతంగా ఏం కాదు అది కూడా కొంతమంది మధ్యలో వ్యక్తులు ఉన్నారులే పేర్లు ఎందుకులే కానీ చెప్ అని అమ్మాయిలే అబ్బాయిలు కూడా ఉన్నారు మా అన్నని చంపమని చెప్పి మూడున్నర లక్షలు డబ్బులు కూడా తీసుకున్నారు చంపుతా అని చెప్పని దగ్గర ఉన్నప్పుడు తెలియదు బయటకు వచ్చినాకే తెలిసిన ఇవన్నీ మా అన్నని చంపడానికి మూడున్నర లక్షలు ఆ డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా నేను పక్కనే ఉన్నా కాకపోతే వీళ్ళని చంపడానికి అని నాకు తెలియదు ఏదో విషయం ఇస్తున్నాడు అనుకున్నా అది చంపడానికి డబ్బులు ఇచ్చాడు అంత అయిపోయింది ఇంకా సెకండ్ టైం వెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఒక కొంతమంది ఉన్నారు వాళ్ళు ఫోన్లు నేను నార్మల్ గానే కంట్రోల్ లో ఉండిపోయా మా అన్న మా అమ్మ చెప్పింది విన్నాను మంచిగా ఇంకా ఓకే మా నాన్న కూడా చూసి చాలా రోజులు అవుతుంది కదా మా నాన్న చూసుకుంటూ ఉండొచ్చు అని అనుకున్నా వాళ్ళు ఏంటంటే మధ్యలో ఎంటర్ అయ్యి ఫోన్ లో మాట్లాడించి మళ్ళీ యాస్టిజ్ రిపీట్ చేశారు అనమాట దాన్ని చూస్తున్నారు కదా చూసే వాళ్ళకి అర్థం అవుతుంది ఎవరు చేశారు ఏంటి అని మనం పేర్లు చెప్పక్కర్లే దేవుడు అనేవాడు ఉంటాడు కర్మ అనేది ఎప్పటికైనా అనుభవించాల్సిందే నేనైతే ఒకటే అనుకున్నా నా కర్మ ఇలాగా వదిలిపోయిందనే అనుకుంటా ఏదో జన్మలో ఏదో పాపం చేసి ఉంటే ఆ పాపాన్ని ఇప్పుడు ఇలా తీర్చేసుకున్నాను అలాగే కర్మ అనేది వాళ్ళు కూడా అనుభవిస్తారు నాకన్నా డెబ్బలు ఉంటది వాళ్ళకి మీ వాళ్ళు ఇప్పుడు వారికి వెళ్తున్నప్పుడు మీరు వాళ్ళతో జర్నీ చేస్తున్నప్పుడు ఒక అమ్మాయి టాపిక్ ఇష్యూ అనేది బయట రేజ్ అయిన చేసింది ఒక అమ్మాయి వచ్చి కేసు పెట్టడం రాదానా ఎవరో ఒక అమ్మాయి వచ్చి కేసు పెట్టింది దాన్ని నీ దగ్గర ఎలా మ్యానిపులేట్ చేశారు నువ్వు అడగలేదా క్వశ్చన్ చేయలేదు ఎలా అంటే తన దగ్గర వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి అంటే తను పెట్టింది ఏవైతే మీడియాలోకి వచ్చినాయో అవి కాకుండా నాకు సపరేట్ సపరేట్ అంటే తను డిలీట్ చేసుకోవచ్చు పాస్ట్ మొత్తం మంచిగా ఉన్నాయి ఉంచుకోవచ్చు ఏమో నాకైతే అలా వినిపించి ఇది ఎంత ఫేక్ తను అబద్దాలు ఆడుతుంది తను నా దగ్గర డబ్బులు నొక్కేసి ఆశ్రమం పెట్టుకుని నాతో వచ్చిన డబ్బులతో ఎంజాయ్ చేయాలనుకుంది ఎంత ఫేక్ అది ఇది అని చెప్పాను అనమాట అప్పటికి నేను నమ్మలే కానీ ఏంటంటే ఇక్కడ మాటలు ఏం చెప్పాడు అంటే తను వాళ్ళ మామయ్య నా దగ్గరకు వచ్చి తనకి పెళ్లి అయింది ఆల్రెడీ పిల్లలు కూడా ఎవరో ఉన్నారు సమ్థింగ్ ఆమె నన్ను కోరుకుంటుంది అలా మాట్లాడుతుంది అని టాపిక్ డైవర్ట్ చేశాడు కోరుకోవడం కోరుకోవడం అంటే ఇప్పుడు నన్ను ఎలాగా ఇన్ఫ్లుయన్స్ చేశాడు ఎలా మాయ మాటలు చెప్పి చేశాడు తనను కూడా అలాగే మాయ మాటలు చెప్పి తను కూడా అట్రాక్ట్ అయింది ఏంటి అంటే సడన్ టైంలో నాకు తనకు హస్బెండ్ లేరు ఓకే నా లైఫ్ కూడా ఇలా ఖరాబ్ అయిపోయింది అయింది ఓకే ఇంకా నేను ఇతన్తో ఉంటే నా లైఫ్ బాగుంటదేమో అంటే ఫిజికల్ బాండింగ్ లేకపోయినా కానీ హ్యాపీగా ఉంటాను కదా నాకంటే ఒక తోడు ఉంటుంది కదా అని అంటే వీడేం మాటలు చెప్పాడో ఆమె అంత అట్రాక్టివ్ అయిపోయింది మరి అనుకొని ఓకే ఇతనితో జర్నీ కంటిన్యూ చేద్దాం అనుకునే టైంలో నేను ఎంటర్ అయ్యానంట పిచ్చితాన్ని నాకు తెలియదు అప్పుడు ఏదైనా బాధలు ఉండేదాను బాధలు ఏం లేనబ్బా బానే ఉన్నా బానే ఉన్నాను ఏ తన ఎంగిల్ తో ఇలా చేయడం అయితే చేశాడు ఇది పక్క ఏం తిన్నారు ఆ రోజు రాత్రి బిర్యానీ చికెన్ అంటే ఇంట్లోనే కుక్ చేసింది చికెన్ కర్రీ అండ్ బగారా రైస్ మమ్మీ మమ్మీ చేసింది

అంటే వాళ్ళ ఊర్లో వాళ్ళ వెళ్ళాడు అమ్మకి పరిచయం చేశాడు అప్పుడు కూడా మా అన్నయ్య వచ్చి నన్ను తీసుకెళ్లిపోయాడు అనమాట ఫస్ట్ టైం ఇది మీద ముందుకు రాలే సెకండ్ టైం గుజరాత్ లో వచ్చి తీసుకెళ్ళి మీద ముందుకు వచ్చింది అనమాట అబ్బాయి ఏదో ఊర్లో రేపడం చేయడం వల్ల వాళ్ళ చెట్టుకు కట్టేసి ఏదో హట్ చేయడం వల్ల దాన్ని తీన్చేసుకుని అమ్మాయిగా ఇలా వేషం వేసుకుని వచ్చాడు అని ఏజ్ కూడా నాతో ట్వంటీ సెవెన్ ఇయర్స్ అని చెప్పాడు అది కూడా ఫేక్ థర్టీ ఎయిట్ ఇయర్స్ అంట నేను ఆయనది ఒక వీడియో చూసా నువ్వు వచ్చి మీడియం ముందుకు వచ్చి బాగా మాట్లాడుతున్నావు ఆయన ఏం చేస్తాడని అని భయం లేదా నాకేందుకు భయం తూ తూ తాత అన్నాను ఒక మంత్రం రాదా యదవకి కాలబారి వస్తుకుని నేనే మంచిగా చదువుకుంటా పూజలు చేసుకుంటూ లలితా సహస్రనామం చదువుకుంటా ఒక కాల బయిన కానీ రాదు ఇంకా బూతులు వస్తున్నాయి నాకు అద్దు ఆ ఇంకా నన్ను ఏం చేస్తాడు సరైన మంత్రం రాదు వచ్చినా గాని నన్ను ఏ ఇంటికి కూడా లేకలేదు మొన్న మీడియా ముందుకి వచ్చి చెప్పాడు అన్నమాట లేక ఆమె నామ ఎవరు ఆమె నాకు ఎందు ఫోన్ చేసి ఒకళ్ళ నాకు కానీ ఫోన్ చేస్తే ఐపోస్స లేదు అక్కడ మరి మాట్లాడడానికి అయిపోతది అదే మరి అంత దమ్ము ధైర్యం లేకే నాకు తెలియదు ఇంకా సంబంధం లేదు పోలీసులు బాగా కోటింగ్ ఇచ్చారు కదా మనోడికి ఆ భయం అనేది ఉంటదమ్మా మరి కలిసి నీకు వేరే అంటే గసగస ఉడికిపోతే ఉంటాను నాదేరిసి పాటికి దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ నీ కాంట్రాక్టులు రావడం ఏం ప్రయత్నించలే అంటే వచ్చేసి నా టూ మంత్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు కాంట్రాక్ట్ రావడానికి ఏం లేవు ఓకే కానీ మళ్ళీ అంటే ఎందుకన్నా అంటే ఇదే జరిగిన తర్వాత సిచ్యువేషన్లో మళ్ళీ ఈయన వచ్చి చెప్పాడు అదంతా ఏం లేదు మళ్ళీ మేము కలిసిపోతామని చెప్పి చెప్పాడు అంటే ఎవరినన్నా తీసుకుని వచ్చేసిన తర్వాత ఎవరి ఇంటికి వాళ్ళని పంపించేశాక అప్పుడు అన్న మాట్లాడలేదు లైక్ అంటే మళ్ళీ ఏం కాంటాక్ట్ అవ్వడానికి ప్రయత్నించలేదా ఇవేం చేయలేదా లేదు ఓకే అసలు నాకు ఇప్పటికి ఫోన్ లేదు మీకు చెప్పాలంటే ఇంటికెళ్ళినాక ఒక వన్ మంత్ వాడాను అది కూడా కొంచెం పాడైపోయింది రిపేర్ వచ్చి ఇంకా న్యూ మొబైల్ తీసుకోవాలి ప్రెసెంట్ అయితే అన్నయ్య మొబైల్ అయినా అన్ని యూస్ చేసుకుంటున్నా ఇన్స్టాగ్రామ్ అవన్నీ లాగిన్ అయ్యి రీల్స్ అవన్నీ పోస్ట్ తీసుకోవాలి ఆడి దగ్గర నుంచి ఏదో కోట్లు కోట్లు తెచ్చా ఏంటి నా లైవ్ లో కూడా కొంతమంది అంటారు నేను రోజు వన్ అవర్ లైవ్ పెడతా బిజినెస్ గురించి మార్కెట్ లో తీసుకెళ్ళడానికి ఏమని అంటారంటే ఆ గోరి దగ్గర ఇంత తీసుకున్నామంట నీ బ్యాంక్ లో ముప్పై కోట్లు ఉన్నాయంట అసలు చెప్పిన ప్రతి నా కొడుకు వాడి దగ్గర ఏమన్నా ప్రూఫ్ ఉంటే తీసుకుని మా ఊరికే డైరెక్ట్ లేదా మంగళ హైదరాబాద్ పిఎస్ ఏ పిఎస్ అయినా కానీ ప్రూఫ్ తీసుకుని రమ్మా అండి నేను వాడు ఫోన్ చేసిన గంటలో నాకు ఎలాగో సిక్స్ అవర్స్ పడుతుంది విజయవాడ నుంచి హైదరాబాద్ రావడానికి ఆ సిక్స్ అవర్స్ లో నీ కళ్ళ ముందు ఉంటా నీ దగ్గర ఏం ప్రూఫ్ ఉందో చూయించు నా దగ్గర ఉన్న ప్రూఫ్ చూపిస్తా నా బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకొస్తా బ్యాంక్ బుక్ తీసుకొస్తా అవసరమైతే తీసుకెళ్తా కూడా నేనే నా బంగారాన్ని తాకట్టు పెట్టుకుని వచ్చిన డబ్బులతో బిజినెస్ చేసుకుంటున్నా

అంటే పూర్తిగా ఇంకా ఈ సిచ్యువేషన్ జరిగింది పోలీసులు ఎత్తుతున్నారు అన్న టైంలో ఒక ట్వంటీ డేస్ వరకు బయటకు కూడా రాలే ఇంకా ఫోను ఏదన్నా ఉంటే అమ్మేసుకుని ఇలాగ ఉన్న డబ్బులతో అక్కడికక్కడ జర్నీ చేస్తూ తింటూ అలాగా చేసామన్నమాట